హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel my family kitchen vlogs. మనకి అప్పుడప్పుడు స్వీట్ తినాలనిపిస్తుంది కదా, బయటికి వెళ్ళి తినాలంటే టైం ఉండదు, అలాగే ఓపిక కూడా ఉండదు. ఇలా మా స్టైల్లో సింపుల్గా స్వీట్ చేసేయండి. జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్తో మంచి టేస్ట్ అయితే ఎంజాయ్ చేస్తారు. ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా 1 కప్ గోధుమ పిండిని జల్లించుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడంత వంట సోడాను వేసి కలిపేసేయండి. మనం ఏ కప్తో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్తో బెల్లం తీసుకోవాలండి. ఇలా ఈక్వల్గా తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా మనకి స్వీట్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అర గ్లాస్ వాటర్ వేసుకొని 10 నిమిషాలు కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న బెల్లంని గోధుమ పిండిలో వేసి కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసి కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకున్నారంటే పర్ఫెక్ట్గా మనకి పిండి ముద్దల టైప్లో వచ్చేస్తుందండి. చూసారు కదా, వీడియోలో చూపించినట్లుగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 10 నిమిషాలు అలాగే వదిలేయండి. 10 నిమిషాలకి పిండి గట్టి పడుతుందండి. ఇలా గట్టి పడిందంటే మనకి పిండి ముద్దలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ ఎప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలంటే, హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే పైన మాత్రం క్రిస్పీగా కలర్ చేంజ్ అవుతుంది, కానీ లోపల పచ్చిగా అలాగే ఉండిపోతుంది. ఇలా ఆయిల్ లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పిండి ముద్దల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అస్సలు కదపకండి, వాటికంటూ అవే పైకి వస్తాయండి. అలా పైకి తేలిన తర్వాత మనం గరిటె తీసుకొని కలిపెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఇలా 5 నిమిషాలకి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీ కదా. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి.